Star9 న్యూస్కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
పలాసలోని టీడీపీ కార్యాలయంలో మంగళవారం ఉదయం ఎమ్మెల్యే గౌతు శిరీష మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పలాస నియోజకవర్గ పరిధిలో ఈ నెల 10న ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు మన పలాస మన బాధ్యత కార్యక్రమం నిర్వహించనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని తమ పరిధిలో ఉన్న పరిసరాలను శుభ్రం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
వీడియో కాన్ఫరెన్స్లో ఉన్నారు, దాదాపు ఆయన కూడా రావచ్చు. ఇది ఒక మార్పుకు మాత్రమే, ఎందుకంటే మన పలాస పరిసరాలు బాగుంటే అది మనకు కూడా బాగుంటుంది. ప్రజలందరూ భాగస్వామ్యం ఉండాలని, ఎందుకంటే నా ఇల్లు నా ఒక్క బాధ్యతే, కానీ ఊరు బాధ్యత అందరం తీసుకోవాలి. ప్రజలందరికీ కూడా మన ఊరు బాగుండాలంటే మన తాలూకా బాధ్యత ఎంతో కొంత మనం కూడా శ్రమదానం చేయాలి. రేపు ఉదయం మనం ఏర్పాటు చేసుకోబోయే నూతన పలాసలో మా భాగస్వామ్యం కూడా ఉంది, ఉంటుంది అని ఒక బాధ్యులను వాళ్ళని చేయడానికే ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టాము. ఎవరెవరితో మాట్లాడామో అందరి దగ్గర నుంచి చాలా పాజిటివ్ స్పందన వచ్చింది. ఇటు జన సైనికులు, అటు బీజేపీ పెద్దలు, తెలుగుదేశం నాయకులు, పెద్దదేశం కార్యకర్తలు, అలాగే అధికారులు, ఆర్ఎంబీ అధికారులు, సచివాలయ సిబ్బంది, ఎంపీడీఓస్ అందరితోని మాట్లాడి ఈ నిర్ణయం కలిసికట్టుగా మన పలాసాని మనం శుభ్రం చేసుకుందాం అని ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. దాదాపు ప్రతి ఒక్కరిని కూడా ఇందులో భాగస్వామ్యం చేస్తున్నాం. ఎవ్వరికీ ఎటువంటి ప్రెషర్ ఇవ్వకుండా అందరూ స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి తీసుకోవట్లేదు. మాలో ఉన్న నాయకులే కొంతమంది ముందుకొచ్చి, ముఖ్యంగా మున్సిపాలిటీ బాబురావు గారు కానీ, అలాగే పుత్తం లక్ష్మణ్ కుమార్ గారు కానీ, అలాగే జేసీబీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఈ మార్పు కానీ స్టార్ట్ అయితే పలాసలో కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమం వల్ల ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది. ఒక స్వచ్ఛమైన పలాస, ఒక పరిశుభ్రమైన పలాసాని మన చేతులతో మనమే చేసుకున్నామని ఒక సంతృప్తి కూడా కలుగుతుందని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. మీ పాత్రికేయ సోదరుల ద్వారా కూడా ఇది మరింత మందికి చేరగలిగితే, ఎందుకంటే ఎల్లుండి మార్నింగ్ మేము 6 నుంచి 11 వరకు ప్రతి ఒక్కరం ఫీల్డ్లో ఎక్కడ వాళ్ళు అక్కడ, ఎవరి ఊర్లో, ఎవరి గ్రామంలో, ఎవరి వార్డులో, ఎక్కడ వాళ్ళు అక్కడ ఈ కార్యక్రమం చేయబోతున్నాము. మీ ద్వారా కూడా ఇది ప్రతి ఒక్కరికి తెలిస్తే మరింతగా ప్రజా భాగస్వామ్యం ఇందులో ఉంటుందని, మన పలాస శుభ్రతలో మన భాగస్వామ్యం, మన పాత్ర కూడా ఉండాలని ప్రతి ఒక్కరికి అర్థమవ్వాలని, మీ ద్వారా వాళ్ళందరికీ సందేశం చేరాలని ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వినూత్నంగా చేపట్టబోయే మన పలాస మన బాధ్యత కార్యక్రమంలో మీ మీ వంతు పాత్రని చిన్నదో పెద్దదో మీరు పోషించి రేపు ఉదయం మనం సాధించబోయే పరిశుభ్రమైన పలాసలో మీరు కూడా బాధ్యత వహిస్తారని పలాసలో ఉన్న ప్రతి ఒక్క పౌరులకు పేరు పేరున.